ప్రధానమంత్రి మోదీ గారు అక్కడ జరగదు జరగనున్నటువంటి రెండో విడతల రెండో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ కొన్ని పార్టీలు చేస్తున్నటువంటి ప్రకటనలు, మేనిఫెస్టోలు, వాటిలో ఉన్నటువంటి అంశాలను చూసి పాకిస్తాన్ సంబరాలు చేసుకుంటా ఉంది. ఇది చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఎందుకు పాకిస్తాన్ అనే శత్రుదేశం ఆ వాళ్ళ మేనిఫెస్టోని చూసి సంబరాలు చేసుకుంటోంది అంటే, ఆర్టికల్ త్రీ సెవెంటీని మేము పునరుద్ధరిస్తాం, ఉగ్రవాదాన్ని మళ్ళీ మేము పెంచి పోషిస్తాం, రాళ్ళు రువ్వడానికి మళ్ళీ పథకాన్ని తీసుకొస్తాం, ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు ఇస్తాం, రెండు వేల నోట్లు రద్దు అయిపోయినా పర్వాలేదు నాలుగు ఐదు వందల రూపాయల నోట్లు ఇస్తాం. ఇలాగా వాళ్ళ మేనిఫెస్టోల్ని, అంటే ఈ అర్థం వచ్చేలాగా వాళ్ళ మేనిఫెస్టోని తయారు చేసి ముందుకు వెళ్తూ వెళ్తూ అక్కడ మళ్ళీ ఆ జమ్మూ కాశ్మీర్ కేంద్రంగా అశాంతి రగలాలని కోరుకుంటా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ వేర్పాటువాదం ఉంటేనే కొన్ని పార్టీలు బతుకుతాయి కాబట్టి మెహబూబా ముఫ్తీ, ఒమర్ అబ్దుల్లా లాంటి దారి తప్పిన మతోన్మాద పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉంటాయి. వాటికి జత చేర్చినట్టు జత చేరినటువంటి ఈ సోకాల్డ్ జాతీయ పార్టీ కాంగ్రెస్ కూడా అదే రీతిలో హామీలు ఇవ్వటం నిజంగా శోచనీయం. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. మన దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఎవడు గుడ్డిలో కంటే మెల్లగా, అట్లీస్ట్ గుడ్డిలో మెల్లలా పాలిస్తున్నాడు అనే విషయాన్ని చూసుకొని మనం నడుచుకోవాలి. అందులో భాగంగా మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. నేను ఒక విషయం చెప్పా, ఈ మధ్య రెండు న్యూస్ కట్స్ చూసే క్లిప్స్. ఒక క్లిప్లో ఏముంది అంటే, ఒక క్లిప్లో అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, నేషనల్ మీడియాకు సంబంధించిన ఒక రిపోర్టరు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటా ఉంది. ఒక ముస్లిం ఓటర్ని ఒక ప్రశ్న అడిగింది, ఎలా ఉంది ఇక్కడ, అంత బాగానే ఉందా ఒకప్పటితో పోల్చుకుంటే ఆర్టికల్ త్రీ సెవెంటీకి ముందు తర్వాత అని అంటే, చాలా బాగుంది, ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత అసలు mind blowing mind blowing Varma అంటారు కదా, అట్లా వాడు రియాక్ట్ అయ్యిండు. మా పిల్లలు ఇప్పుడు స్కూలు చదువుకుంటూ ఉన్నారు, కశ్మీర్ ప్రశాంతంగా ఉంది, ఉగ్రవాద దాడులు తగ్గాయి, అశాంతి వాతావరణం కూడా తగ్గుముఖం పడుతోంది, ఇంకా ఇంకా భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయనే నమ్మకం ఉంది. దీని అంతటికీ కారణం ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది రద్దు చేయటమే. ఇక్కడ మాకు మోదీ రోడ్లు వేశాడు, టూరిజంను అభివృద్ధి చేశాడు, చాలా టూరిస్టులు చాలా ధైర్యంగా వస్తూ ఉన్నారు. సో ఆ విధంగా మేము ముందుకు సాగుతూ ఉన్నామని చెప్తూ, మీరు ఎవరికి ఓటేస్తారు అంటే మేము బీజేపీకి ఓటేయమని చెప్పాడు. మేము బీజేపీకి ఓటేయం, ఎన్ని చేసినా మేము మోదీకి ఓటేయము అనే విషయంలో మాత్రం వాళ్ళు లైన్ దాటలేదు. దీనికి కారణం ఏంట్రా అంటే మతం. మోదీ అనేవాళ్ళు మోదీ అనే ఒక వ్యక్తిని వాళ్ళు హిందూవాదిగా చూస్తున్నారు. సో హిందూవాదులకు, హిందూ ధర్మ నిష్ట కలిగిన వారికి వీరు ఓట్లు వేయరు. హిందుత్వవాదులని వీళ్ళు తప్పుడు కోణంలోనే చూపించే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు మాత్రం శాంతికాముకులు. హిందూ ధర్మం కోసం మాట్లాడే వాళ్ళందరూ కూడా రక్తపుటేరులు సాగించే క్రూరులు, రాక్షసులు అని వీళ్ళ యొక్క వాళ్ళకి తెలుసు అది అబద్ధమని, కానీ అది అజెండా, అజెండాలో భాగంగా చేసేటటువంటి వ్యాఖ్యలు, ప్రచారాలు.
ఇంకొక వీడియో కూడా చూశాను. యూపీలో ఒక మహిళ గంపగుత్తుగా కొంతమంది పిల్లల్ని కనేస్తుంది. ఆ వీడియోలో కనిపిస్తూ ఉంది. అందులో ఆమెను ఓ రిపోర్టర్ అడుగుతాడు, ఏమ్మా ఇంతమంది పిల్లల్ని కనేసావు, ఎలా మరి ఇప్పుడు నువ్వు పేదదాన్ని అంటున్నావు, ఎలా పెంచి పోషిస్తావు అంటే, పర్వాలేదు, ఎందుకు కన్నావు పిల్లల్ని అంటే దేవుడి కోసం కన్నానని చెప్పింది. మరి ఎవరు పోషిస్తారా అంటే మోదీ పోషిస్తాడని చెప్పింది. చూసారా విడ్డూరం. మరి ఎవరు కోటేస్తావు? కాంగ్రెస్ కోటేస్తా అని చెప్పి క్లియర్గా ఉన్నారు వాళ్ళు. సో ఈ రకమైన ఆలోచన ధోరణిని పెంచి పోషిస్తున్నది ఎవరు అంటే దేశ వ్యతిరేక పార్టీలు. మరి ఆ దేశ వ్యతిరేక పార్టీలు ఏవిరా నాయనా అంటే కంటికి కనిపిస్తున్న చూడలేనటువంటి ఈ సెక్యులర్ లిబరాండ్లు, వీళ్ళ గంజాయి మొక్కలు, వీళ్ళ బారిన పడినటువంటి వ్యాధిగ్రస్తులు, వీళ్ళందరూ కూడా ఆన్సర్ తెలిసినా చెప్పరు. ఒకసారి ఆలోచన చేయండి. అందులో భాగంగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా బీజేపీ దాన్ని గెలుస్తుందా ఓడుతుందా అనేది మనం చూస్తాం మరి కొద్ది రోజుల్లో. కానీ అక్కడ ఏ స్థాయిలో జనాలు ఉన్నారు చూడండి. అభివృద్ధి అంతా మోదీ చేసాడు, బాగుంది, కానీ ఓటు మాత్రం మోదీకి వేయమంటున్నారు. ఇది వాళ్ళ యొక్క హిపోక్రసీ అండ్ మతోన్మాదం అని కూడా నేను అంటాను.